Hi, welcome back to my channel Madhavi natural world. రోజు మా ఈవెనింగ్ రొటీన్ ఇదేనండి. తమ్నేల్ చూశారు కదా, మా రొటీన్ అంతా పెట్టానన్నమాట లాంగ్ వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, మేము రోజు ఇట్లా బయట మంచం వేసుకొని టీ తాగుతాం అనమాట. మార్నింగు ఈవినింగు 2 టైమ్స్ తాగుతారు. ఆయన ఉంటే పెడతానన్నమాట. నాకైతే టీ కావాలని అనేది ఉండదన్నమాట. ఇట్లా రోజు టీ తాగుతా, ఇట్లా ఇంకా రోజు కాసేపు ఇట్లా బయట కూర్చుంటాం అనమాట.
అలా కాకొత్తే చాలు. గులాబీ చెట్టు
సమ్మర్ కదా, అది బాగా చల్లటి గాలి తోలిద్ది అనమాట. హ్యాపీగా ఉంటుంది, హాయిగా కూడా ఉంటుంది అనమాట. మొక్కలకి నీళ్ళు పోస్తుంటే చెప్తున్నాను అనమాట.
మొక్కలు.
నీళ్ళు పోస్తుంటే మొక్కలు ఒక్క ఆకు వస్తే చాలు అని అంటున్నాను అనమాట. అక్కడ మా పిల్లలేమో ఆడుకుంటున్నారు. మా పెద్ద పాప ట్యూషన్కి వెళ్ళటానికి రెడీ అయింది. ఇక మా చిన్న పాప గిన్నెలు టీ జల్లెడ అవన్నీ తీసుకొని ఆడుతుంది. చెప్పా కదా, ఇంట్లో అంట్లు ఎన్ని ఉంటే అన్ని బయటేసి ఆడిద్దని చెప్పి. ఇంకా మా పాప ట్యూషన్కి కూడా వెళ్తుంది. ఇంకా వదిలిపెట్టి రావటానికని వెళ్తున్నారనమాట. బాయ్ చెప్తుందనమాట. ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఆటలాడుతూనే ఉంటుంది. మా వారు వచ్చి మొక్కలకు పాదులు చేసి ఇక నీళ్లు పోయటానికి అని చెప్పి పాదులు తెస్తున్నారనమాట. రోజు మొక్కలకు పాదులు తిరగేస్తూ ఉంటారనమాట. సమ్మర్ కదా, మొక్కలకు నీళ్ళు ఎక్కువ కావాలి కదా. ఇదిగో చూడండి, గులాబీ మొక్క పెట్టాను, కాలుతో తంతుంది.
చిన్నోడా, ముళ్ళు ఉంటాయా దానికి?
అదే ముళ్ళు ఉంటాయని చెప్తున్నాను అనమాట. ఇదిగోండి, మా వారు పాదులు తెస్తున్నారు చూడండి, అట్లా తిరిగిద్దో ఆయన వెనకమాల. గుడి చుట్టూ ప్రదక్షిణాలు అటు చేస్తుందో అటు చేస్తుందో చూడండి, బాగా అల్లరి చేసిద్ది.
నీ వెనకాల తిరిగిద్ది అంటున్నానే, ప్రదక్షిణాలు చేసినట్టు.
చూడండి ఎంత అల్లరి చేస్తుందో. చూడండి ఎట్లా గుండ్రంగా తిరుగుద్దో. ప్రతిరోజు ఇట్లానే నీళ్లు పోస్తాము. ఆయన ఉంటే ఆయన, నేనుంటే నేను. ఒక్కోసారి ఆయన ఉన్నా సరే నేనే పోస్తాను, ఒక్కోసారి పడుకుంటారనమాట. బయట సౌండ్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, అవి ఇగ్నోర్ చేసేయండి. ఇదిగోండి, ఇదిగో మందార చెట్టు ఉంది కదా, అది అప్పుడు మేము బాసర వెళ్ళాం కదా మా చిన్న పాపకి అక్షరాభ్యాసం చేయించడానికని. వచ్చేసరికి చాలా పెద్ద మొక్క అండి, నా హైట్ ఉంటుంది. ఆ మొక్క పీకేశారు, వేరుతో సహా పీకేశారు. ఇంకా అక్కడ తీసుకెళ్ళేటప్పుడు ఒక కొమ్మ విరిగి పడిందనమాట. ఇక 2 రోజులకి బాగా వళ్ళిపోయి ఎండిపోయిందనమాట. సరే బతికిద్దా బతకదా అని చెప్పి ఇంకా ఆయన పెట్టారనమాట ఆ మందార మొక్క. అదిగోండి అంత దయ్యింది. ఫస్ట్ పువ్వు కూడా పూసిందనమాట. వీడియో కూడా తీసాను, మీరు చూసే ఉంటారు. ఇంకా రోజు అట్లా పాదులు పోసి నీళ్లు పోస్తారనమాట. ముందు పైపు వేశారు నీళ్లు పెడదా అని చెప్పి, అది పైపు ఎక్కడో
పైపేసావు కదా, ఏమైంది?
అది ఈ పైపు ఏమో ట్యాపులు పడుతుంది.
పగిలిందంట, నీళ్లు లీక్ అవుతున్నాయి అని చెప్పి ఇంకా మామూలుగానే బకెట్తోనే పట్టి డబ్బాతో పోస్తున్నారు.
పెద్ద పైపు ఇది జాయింట్ చేద్దామంటే నా జాయింట్ దగ్గర నీళ్ళు ఎక్కువ పోతుంది. లోపల దగ్గర మనం దీంట్లో పోసుకుంటున్నాం.
మరి మాడవలేదే?
మర్చేస్తాం.
ఆ తొట్టి ఇదివరకు ఇది రెంటెడ్ హౌస్ అయితే ఈ తొట్టి ఇదివరకు వాళ్ళు వాడుకునేవాళ్ళు. ఇట్లా ట్యాపులు అవన్నీ ఏం లేవన్నమాట. మేము వచ్చిన తర్వాతే ట్యాపులు అవన్నీ పెట్టించారు. లేకపోతే ఇదివరకు ఆ తొట్టిలో పట్టుకొని నీళ్ళు వాడుకునేవాళ్ళు అంట. ఇంకా మేము వచ్చామని ఇంకా ట్యాప్లు ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే నా పని స్టార్ట్ చేశాను. అంట్లో అవన్నీ బోర్లిచ్చుకుంటున్నాను అనమాట. తోమిని అన్నీ ఇవన్నీ మార్నింగ్ తోమిని అనమాట. ఇక బోర్లిచ్చుకొని అంట్లు కూడా బయట వేసుకుంటున్నాను. ఇంకా ఇగోని అంట్లు బయట వేసుకున్నాను. మాకు షింక్ అది లేదనమాట. ఇది ఓల్డ్ 17 years 75 5 years above అయ్యిద్ది ఈ ఇల్లు కట్టనమాట. దీనికి షింకులు కానీ అర్మార్లు కానీ ఏమీ లేవు. మన బడ్జెట్ ప్రకారంగా ఈ ఇల్లు దొరికిందనమాట. అంటే అప్పుడు కొంచెం వేరే ఇల్లు ఉంది, అది ఇంకా బాగుండేది అనమాట. కాకపోతే కొంచెం డ్రైనేజీ ప్రాబ్లం ఉంది, పిల్లలకి మాటి మాటికి జ్వరాలు వస్తున్నాయి అని చెప్పి ఇంకా ఇల్లు మారిపోయాము. ఇంకా సర్లే అర్జెంటుగా ఇల్లు కావాలని ఎత్తితే ఈ ఇల్లు ఉందన్నమాట. సర్లే మనకు అవసరం అని చెప్పి ఈ ఇల్లు తీసుకున్నాం అనమాట. మీకు హోమ్ టూర్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, హోమ్ టూర్ చేయండి అని. ఇంక నీళ్లు పట్టుకొని అన్నీ నీళ్ళు చల్లుకున్నాను అనమాట గిన్నెల మీద. ఇంకా కూర్చున్నాము కాసేపు. అదిగోండి మా జోష్గా ఆడుతుందని చెప్పి ఇంకా కాసేపు కూర్చున్నాను. కూర్చున్న తర్వాత అంట్లు కొంచెంసేపు నానతేలే అని చెప్పి నీళ్ళు చల్లి కూర్చున్నాను అనమాట. ఇక వచ్చి అంట్లు తోముతున్నాను. అంట్లు తోముతుంటే చూడండి మా జోష్క పక్కన కూర్చొని ఎన్ని ఆటలు ఆడిద్ది. నేను తోముతా అంటది, నేను కడుగుతాను అంటది. ఫ్లైట్ వెళ్తుంటే బాయ్ అని చెప్తుంది అనమాట. అంత అల్లరి చేస్తుంది చూడండి. నా కోటి పక్క మళ్ళీ పీట కూడా వేసుకుంది.
నుంచొని తోమటం కంటే కూడా కూర్చొని ఎన్ని అంట్లైనా తోమవచ్చు. నేను హాయిగా సమ్మర్ కదా, బాగా మంచి గాలి వస్తుంది, కూర్చొని అంట్లు నిదానంగా స్లోగా తోముకుంటా ఉంటానన్నమాట. ఎన్ని అంట్లైనా తోమేసేస్తాను, విసుగు అనిపించదు. కానీ పిల్లలు ఉన్నారు కదా, అంట్లు కూడా నాకు ఎక్కువగానే ఉంటాయి. పొద్దునైనా సాయంత్రమైనా నేను ఒకటి వాడే దగ్గర 4 వాడతాను అనమాట.
వస్తుంది, పర్వాలా.
ఆయనది నైట్ డ్యూటీ అనమాట.
చాలా
అందుకే ఇప్పుడు వరకు ఉన్నాను అంట్లు తోమకుండా. లేకపోతే ఆయన లేకపోతే నేను ఎర్లీగానే పని చేసుకుంటాను. ఆయన ఉంటే పని అవ్వదు కదా, అందుకనే ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాము.
పర్వాలా.
ఇంకా అంట్లు అందుకే ఈ టైం అయింది, చీకటి పడిపోయింది.
లైటింగ్ చాలా ఇటు తిరుగుకుంటాం అయితే బాగా వచ్చింది.
చీకటి అంటే 7 అయిందనమాట. ఇంకా అన్నీ తోముకుంటున్నాను అనమాట స్లోగా. ఇంకా తోముకొని టిఫిన్ వేసుకుందామని అనుకుంటున్నాను. ఈ పూట రైస్ వద్దనుకున్నాను. పొద్దున మామిడికాయ పప్పు వండాను అనమాట. దాంట్లోకి చపాతీ కలుపుకుందామని తిందామని అనుకుంటున్నాము.
అబ్బా, కదిలి మాకురా ఇవా ఈ తల పైకి వచ్చి కొంచెం కదిలి.
నేనేదో తాడు.
నేను తర్వాత తెస్తా.
నేను వీడు తెస్తా.
ఇవన్నీ అంట్లన్నీ తోమేసిన తర్వాత పైన కింద రెండు కడిగేసేస్తాను.
అయిపోయిందా?
పిల్లలు సబ్బు అది పద్దాడ చేతులేసి రుద్దుతూ ఉంటుంది మా జోష్కి, అందుకే పైన పెడుతున్నాను అనమాట. పైన పెట్టేసేసి మొత్తం కడుగుతున్నాను.
Yeah. But that green. We already it are even go 1, 2, 3, 4, dance.
morning అయినా సాయంత్రం అయినా అంట్లు కడగంగానే ఇదంతా కడుగుతానమాట.
Done, done, done.
నేను బూడిదను సోప్ వేసి కడుగుతానమాట.
We go
పైన కూడా అంటే కింద గిన్నెలు పెట్టి తోముతా కదా, బూడిదంతా కింద పడేది అంతా తెల్లగా ఉంటుంది.
ఎందుకమ్మా ఇట పారబోతావు నీళ్ళు? ఏమ్మా, చీపిరికి ఒక డబ్బా పోసి చీపిరితో ఓడకుండా ఏంది ఎడ పారిపోతాం?
అందుకని పైన కింద రెండు కడుగుతానమాట నీళ్ళు పోసి.
టపా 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 బకెట్ నీళ్ళు పారబోతుంది.
నీళ్ళు బకెట్ నీళ్ళు పారబోతున్నానని ఎందుకు బొడా బొడా పారబోతున్నావు, చీపురుతో ఊడవచ్చు కదా ఆయన అంటున్నారనమాట. మాకు బాగా పిచ్చుకలు అయ్యి ఉంటాయి అన్నమాట. సౌండ్ చూడండి ఎలా వస్తున్నాయో, ఎక్కువ ఉంటాయి పిచ్చుకలు అనేవి. బాగుంటుంది కూడా వెదర్ కూడా, మంచి గాలి తోలుతూ పిచ్చుకలు.
ఓకేనా?
కొంచెం వాటికి వాటర్ కూడా పోస్తాను, బియ్యం కూడా వేస్తాను అనమాట. మేత తింటాయి, వాటర్ కూడా తాగుతాయి అనమాట. ఇంకా చపాతీకి పిండి కలుపుకుంటున్నాను.
మా జోష్గా చపాతీ పిండి కలుపుతుంటే చపాతీ పిండి కలిపి చపాతీలు చేసి కాల్చిన దాకా ఎక్కడికి వెళ్ళాలన్నమాట. ఆ స్టూల్ వేసుకుని ఈ స్టూల్ వేసుకుని అందకపోయినా సరే చూస్తానే ఉంటుంది. అదిగోండి పిండి కలుపుతుంటే ఒక పక్కన ఏళ్ళు పెడుతుంది, కొంచెం పిండి తీసి మళ్ళీ నేను లేనప్పుడు వాటిని చపాతీలు చేస్తూ ఉంటుంది అనమాట. చపాతీ అంటే బాగా ఇష్టం. చపాతీలో పన్నీర్ బటర్ మసాలా కర్రీ అంటే బాగా ఇష్టం అనమాట. బాగా ఇష్టంగా తింటారు మా పిల్లలు కూడా. ఆయనకు కూడా బాగా ఇష్టం. ఆయనకేమో కాజు టమాటా కూర, పన్నీర్ బటర్ మసాలా కూర, ఈ రెండు బాగా ఇష్టం చపాతీలో. చపాతీలో ఆ కూర ఉంటే పొద్దునైనా సాయంత్రమైనా రెండు పూటలైనా అదే తింటారు. ఇహ అన్నం కూడా అవసరం లేదు. ఇంకా చపాతీలు కూడా చేసుకుంటున్నాను. ఇంకా మధ్య మా పండుగ వచ్చే టైం అయింది కదా, ఇంకా చేసుకొని ఒకటొకటి కాల్చుకుందాంలే అనుకుంటున్నాను అనమాట. ముందు చపాతీలు నొక్కోవాలి కదా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. చపాతీ పీట ఉంది కదా, ఉందలే కానీ ఎక్కువ టేబుల్ మీదే చేస్తాను, నీట్గా వస్తాయని. ఆ చపాతీ పీట అటు ఇటు రుద్దుతుంటే పైకి లేచి టపా టపా సౌండ్ వచ్చింది, అందుకని టేబుల్ మీదే చేస్తానన్నమాట. ఒక్కోసారి కింద కూర్చున్నప్పుడు పీట మీదే చేస్తాను. చపాతీలు అవి బాగానే చేస్తాను. ఇంకా టైం అవుతుంది కదా హడావుడిగా, ఇంకా మా పండు వచ్చింది కదా, తినేస్తే మళ్ళీ నిద్ర కాగరు, అందుకని చపాతీలు చేసేస్తున్నాను అనమాట. ఆయన స్నానానికని వెళ్ళారు, డ్యూటీ టైం అవుతుంది, నైట్ డ్యూటీ ఆయనకి. గ్యాస్ స్టవ్ కూడా తుడుచుకున్నాను నేను, శుక్రవారం అని తొడవలేదు, శనివారం కదా అందుకని తుడుచుకున్నాను అనమాట. ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. ఎవ్రీ సాటర్డే మేము టిఫిన్ చేస్తాము. మా మామయ్య గారు పోయిన కాడ నుంచి సాటర్డే మామూలుగా అయితే పూజ చేసుకునేటప్పుడైతే టిఫినే చేసేవాళ్ళం. కాకపోతే మా మామయ్య గారు పోయిన కాడ నుంచి ఇంకా సాయంత్రం పూట కూడా కుదిరినప్పుడు టిఫిన్ చేసుకుంటున్నాం, లేకపోతే రైసే తింటున్నాం అనమాట.
కాలవని చూడండి పిల్లలు. అన్నీ అయినాయా?
ఏ కర్రీ ఉన్నా కానీ ఆ కర్రీలో చపాతీయో ఏదో ఒకటి టిఫినే తింటున్నాము.
నా వీడియోస్ ఎలా ఉన్నాయో లైక్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, స్కిప్ చేయకుండా నా వీడియోల్ని చూడండి. ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా నా వీడియోల్ని కంప్లీట్గా చూసి ఏమన్నా తప్పులు ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా ఉన్నాయి, అలా ఉన్నాయి, ఇలా తీయాలి, అలా తీయాలని పెట్టండి అనమాట. నేను సరి చూసుకొని ఇంకా నేనేమన్నా తప్పులు ఏమన్నా వీడియోలో తప్పులు ఏమన్నా ఉంటే నేర్చుకుంటానన్నమాట. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఎందరికో రీచ్ అవుద్ది అనమాట నా వీడియో అనేది.
కూడా ఆపేనా?
ఇంకా మా పిల్లలు కూడా టిఫిన్ చేసేస్తున్నారనమాట. ఆయనకి డ్యూటీ టైం అయింది, స్నానం చేసి వచ్చారనమాట. మీకు ఎలాంటి వీడియో కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చేస్తాను నాకు వీలైనంత వరకు. ఇక ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోతున్నారనమాట. మా పిల్లలు కూడా పడుకున్నారు. ఇంకా నేను కూడా స్నానం చేసి పడుకోవటమే. ప్లీజ్ లైక్ చేయండి.